విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు కార్యాలయంలో వైసీపీ విజయవాడ పశ్చిమ మహిళా విభాగం అధ్యక్షులు పేరూరి దుర్గాభవాని ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి పాల్గొని మహిళలతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలకు అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పిస్తూ మహిళా అభ్యున్నతికి కృషి చేసిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. మహిళల అభ్యున్నతికు గత ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అందించిందన్నారు. మహిళలకు రక్షణ కావాలన్నా మహిళల అభ్యున్నతికి అభివృద్ధి చెందాలన్నా కేవలం వైసీపీ ప్రభుత్వంలోనే సాధ్యమని చెప్పారు. మహిళలంతా జగనన్నతోనే ఉన్నారని రాబోయే రోజుల్లో వైసీపీ అధికారంలోకి వచ్చేందుకు కృషి చేస్తామని తెలిపారు. నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మితో పాటు కార్పొరేటర్లు రెహమతున్నీసా, గోదావరి గంగా పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మహిళా నాయకులు అండులూరి లత, ఉప్పాడ రాజ్కుమార్ రెడ్డి, పేరూరి పద్మ, అన్నపూర్ణ, అరుణ, సంగం సుబ్బులు, కుమారి, మధు, చిన్ని, నిర్మల, మున్నీసా, నీలిమ, వైసీపీ మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన విజయవాడ నగరంలో పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆఫీసులో భవానీ గారు, అలాగే వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాళ్ళందరి మధ్యలోన ఈరోజు మహిళా దినోత్సవ వేడుకలు అన్నవి జరుపుకోవటం జరిగింది. చాలా చక్కగా మహిళా దినోత్సవ వేడుకలు మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలు ఈరోజు అన్ని రంగాల్లోనూ ముందుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలోన గతంలో మహిళలకి ఏ రకంగా 50% రిజర్వేషన్ కల్పించి ప్రతి ఒక్క మహిళకి ఇటు పంచాయతీలో కానీ, కార్పొరేషన్లో కానీ, అలాగే అసెంబ్లీలో కానీ, ఎమ్మెల్సీల్లో కానీ ప్రతి ఒక్క దీంట్లోన మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ, అటు సంక్షేమ పథకాల్లో కూడా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఒక్క మహిళ విద్యావంతురాలు అవ్వాలి, అలాగే ఆర్థికంగా బలోపేతం కావాలన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల మేరకు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో నా మహిళా విభాగం అంతా జగనన్న వెంట ఉంటూ రాబోయే కాలంలో మరింతగా జగనన్న పార్టీ వచ్చే విధంగా, అలాగే మా నాయకులందరూ జగనన్న వెంటే ఉంటూ ప్రతి నిమిషం వైఎస్ఆర్సీపీ పార్టీ అభివృద్ధికి పనిచేస్తామని, అలాగే మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుండాలి, అన్ని విధాలా వాళ్ళు ముందుకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అందరూ మహిళలందరూ అన్ని విధాల్లో అన్ని రంగాల్లో ముందుకు ఉండాలని చెప్పి, అన్ని రంగాల్లో ముందుకు సాగాలని, అన్ని విజయాలు చేయాలని, ఆడవాళ్ళు ఆదిశక్తిగా బతకాలని, అన్నిట్లో ముందడుగు వేయాలని ఆకాంక్షించాను.
అందరికీ శుభాకాంక్షలు. సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
నేను వెస్ట్ నియోజకవర్గ మహిళా ఇన్ఛార్జ్ దుర్గాభవాని మాట్లాడుతున్నానండి. వెల్లంపల్లి గారి ఆధ్వర్యంలో మేము చక్కగా ఘనంగా ఈ రోజున మహిళా దినోత్సవం కార్యక్రమం చేసుకున్నాము. దానికి అనుగుణంగా మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు కూడా మాకు సపోర్ట్ బాగా చేశారు. మేము వెస్ట్ నియోజకవర్గంలో కార్పొరేటర్లందరితో కలిసి మేము చక్కగా మహిళా దినోత్సవం చేసుకున్నాము. మేము జగనన్నకు ఒకటే చెప్పదలుచుకున్నాము, మేము ఆయన ఉండగా మేమందరం ఆయనకు సపోర్ట్ చేస్తాము. మహిళా దినోత్సవం సందర్భంగా జగన్ కలవాలని ఒకసారి మేము అనుకుంటున్నాము. మా అందరికీ జగనన్న సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. మేమందరం కలిసి జగనన్న కోసం కృషి ఎప్పుడు చేస్తూనే ఉంటాము. Happy Women's Day.
Like, subscribe and press the bell icon for new updates.